హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను ఈరోజు సండే అని చెప్పేసి ఫ్రాన్స్ బిర్యా ఫ్రాన్స్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. కానీ మా అబ్బాయి బిర్యానీ చేసి ఫ్రాన్స్ కర్రీ చేయమన్నాడు. అందుకని ఫ్రాన్స్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత, పచ్చిమిర్చి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ ఫ్రాన్స్ అయితే వాటర్ ఇంకేదాకా ఫ్రై చేసుకోవాలని పసుపు వేసుకుని, ఇట్లా పసుపు వేసుకుని ఫ్రై చేసుకుంటే నీసు వాసన అన్నది పోతుంది ఫ్రెండ్స్. ఎంతమందికి తెలుసు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇది ఇట్లా ఫ్రై అయిన తర్వాత చూడండి, నీళ్ళు అయితే ఇంకినాయి కదా. ఇప్పుడు టూ స్పూన్స్ కారం అయితే వేసుకున్నా అండి. మాది గుంటూరు కారం వాడుతున్నాను ఫ్రెండ్స్. చాలా కొంచెం కారం ఎక్కువ ఉందన్నమాట, మీరు చూసుకుని వేసుకోండి. కొంచెం తగినంత ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి ముక్కు పట్టేటట్టు. ఇదైతే చూస్తుంటేనే చాలా కారం కారంగా అనిపిస్తుందండి. చూడండి ఎంత కలర్ ఉందో. ఈ ఫ్రాన్స్ కర్రీలోకి నేను బిర్యానీ చేస్తున్నాను అనమాట. చూడండి, బిర్యానీ బిర్యానీ అయితే అయిపోయింది. చూడండి, మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా కొంచెం సేపు ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. మన్ అంటే గ్యాస్ అయితే సిమ్లోనే పెట్టుకోండి ఫ్రెండ్స్, మసాలా వేసినప్పుడు అడుగంటుతుంది. ఇప్పుడైతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేయాలి ముక్కు ములిగేదాకా. అంతే ఫ్రెండ్స్, ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. చూడండి, నేనైతే కొత్తిమీర లేదని కరివేపాకు వేసాను, మీరు కొత్తిమీర వేసుకోండి. మా ఇంట్లో ఇప్పుడైతే లేదు. ఇంతకీ మీరు ఈ సండే ఏం చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.